ప్రహ్లాదుణ్ణి సముద్రంలో ముంచి పడవేసి మీద గండ్రశిలలు పడవేస్తే వాటిని ఛేదించుకున్నాడు, పరమాత్మని స్తోత్రం చేస్తున్నాడని చెప్పుకున్నాం. భగవంతుడా, నువ్వు లేని చోటు లేదయ్యా, నీవు కాని వస్తువు లేదు. అన్నమయ్య చెప్పాడు, నీవు లేక ఏ తనువులు నిలచును, నీవు లేక ఏ తనువులు కదలును అన్నాడు. నతేన వినా తృణమపి నచలతి, ఆతడు లేకపోతే గడ్డి పరక కొస కూడా గాలి వల్ల కదలదు సుమా అని చెప్పాడు. అదే చెప్తున్నాడు, నమో వాసుదేవాయ, నీవు సకల ప్రపంచంలోనూ వ్యాపించి ఉంటావు. భగవతే, ఆరు గుణములు కలిగిన వాడివి నువ్వు, అందుకని నీవు భగవంతుడివి. వ్యతిరిక్తం నయస్యాస్తి వ్యతిరిక్తో అఖిలప్యయ, నీవు లేకుండా వస్తువు లేదు, వస్తువు లేకుండా నీ దర్శనం మాకు కాదు, అలాంటి తత్వానివి. నమస్తస్మై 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 మహాత్మనే. ఆర్తి ఎక్కువైనప్పుడు ఒకే పదం మళ్ళీ మళ్ళీ ప్రయోగిస్తాం. ప్రహ్లాదుడు మూడు సార్లు ప్రయోగించాడు. అంటే త్రికరణములతోటి కూడా నీకు నమస్కారం అని చెప్పడం. నామరూపం నస్యాస్తి న అస్తిత్య అస్తిత్వేన ఉపలభ్యతే. ఉన్నాడు అని తెలుస్తుంది తప్ప ఈ నామము ఈ రూపంతోటే ఉన్నాడు అని చెప్పడానికి లేదు. ఎంచేత నామరూపములకి అందనివాడు ఉన్నాడనే భావనకి మాత్రమే అందేవాడు. అంటే అర్థమేమిటి? కనిపించినట్టుగానే ఉంటాడు, కనిపించడు. కనిపించడేమో అనుకుంటాం, కనిపించి తీరతాడు. అలాంటి తత్వం ఇది. యస్య అవతార రూపాణి సమర్చంతి దివౌకసః. మరి దేవతలకందరికీ ఆ రూపంలో ఎందుకు కనిపిస్తున్నాడు అంటే ఎవళ్ళెవళ్ళు ఎలా ఉపాసన చేస్తే అలా కనిపించడానికి ఉన్నాడు. అపశ్యంత పరం రూపం నమస్తస్మై పరమాత్మనే. భగవంతుడు అవతారమెత్తి రావడం అంటే రాముడిగా, కృష్ణుడిగా, నరసింహుడిగా, కూర్మముగా, వరాహముగా ఆయన తలచుకుంటే వచ్చాడు తప్ప ఈ జీవులంతా పుట్టినట్టు కాదు. మానవులంతా తలుచుకున్నట్టయితే ఒక తండ్రిని ఎన్నుకోవచ్చు, ఒక తల్లిని ఎన్నుకోవచ్చు, ఒక ప్రాంతంలోనే పుట్టాలని ప్రయత్నించవచ్చు. వాడి వల్ల కాదది. కానీ భగవంతుడు అవసరం అనుకుంటే నేను ఇక్కడే జన్మిస్తాను. కంసుడి పక్కనే మధురా నగరంలో పుట్టాడు. లేదు, పరశురాముని ధాటికి కూడా తట్టుకున్న దశరథుడున్నాడు, అక్కడ నేను జన్మిస్తానన్నాడు. పితరం రోచయామాస తథా దశరథం నృపం, దశరథుణ్ణి తండ్రిగా ఎంచుకున్నాడు అక్కడ. అవన్నీ పరమాత్మ చెయ్యగలడు. అంటే పరమాత్మ అవతారములన్నీ కూడా ఇచ్ఛాగృహీత అభిమత ఉరుదేహ, ఆయన కోరుకుంటే తగిన రూపాన్ని తాను ధరిస్తాడు. అంతే తప్ప నమాంస మేధోస్తి సంభవ వాయుపురాణం చెప్తుంది. ఈ మానవులందరికీ శరీరం అంతా ఏవో ఎనిమిది తత్వముల చేత శరీరం ఏర్పడుతుంది. కానీ స్వామి అవతారం ఎత్తితే ఈ తత్వములు కాదు. అంచేతనే కృష్ణ అవతారంలో అవతారం చాలించినప్పుడు కృష్ణుడు ఎక్కడ పడి ఉన్నాడా అని వెతుక్కోవడానికి వెళ్ళారు జనాలంతా. కృష్ణుణ్ణి తాకిన బాణం అక్కడుంది తప్ప కృష్ణుని శరీరము కనిపించలేదు. అది పాంచభౌతిక శరీరము కాదు, పంచ ఉపనిషన్మయ శరీరం అది. అలాగే రామచంద్రస్వామి వీళ్ళందరూ కూడా సరయూ నదిలో ప్రవేశించారు. సరయూ నదిలో ప్రవేశించగానే శరీరం వదిలిపోయింది, దివ్యదేహం ధరించి వెళ్ళారు. సరయూ నదిలో గజ ఈతగాళ్ళు దూకి వెతికారు, దొరుకుతుందేమో వాళ్ళ వాళ్ళవని. ఎవళ్ళు లేరక్కడ. ఎంచేత అది మానవ శరీరం అయితే దొరుకుతుంది, అది పాంచభౌతిక శరీరము కాదు, పంచ తన్మాత్రల శరీరం అది. ఇది చెప్పడానికి ఆ రెండు ఘట్టములు కూడా. అంచేత భగవంతుడు అలా అవతారాలెత్తేది జీవుల వల్లే కాదు. అతోర్జాయాగుంశ పురుష పాదోస్య విశ్వభూతాని వేదం చెప్పింది. భగవంతుడు జన్మించాడు, ఆవిర్భవించాడంటే మామూలు మాట కాదు. ఈ సకల ప్రపంచము ఒకటి బై నాలుగవ వంతు మాత్రమే, ప్రపంచం కాదు సృష్టి అంతా. మూడు భాగాలు అక్కడ పరమాత్మ దగ్గరే ఉన్నది. అలాంటి గొప్పతత్వం కలిగిన వాడు. ఇదంతా ఎందుకు? రేపొద్దున్న హిరణ్యకశిపుడు ఇదే మాట అంటాడు. ఏమని చెప్పి? అన్నిటా ఉన్నాడన్నాడు భగవంతుడు, నాకెక్కడ కనిపించాడురా, నేను వెతికే ఎక్కడా కనిపించలేదు. ప్రహ్లాదుడు నవ్వి ఎదురు ప్రశ్న అడిగాడు, నాన్న ఉన్నవాడి కోసం వెతికితే వాడు కనిపించలేదా, లేనివాడి కోసం వెతికి లేడని నువ్వు చెప్తున్నావా అన్నాడు. ఇదెక్కడ గొడవ అని అడిగారు హిరణ్యకశిపుడు. ఉన్నవాడి కోసం వెతికి కనిపించలేదంటే నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది, నీకు కనిపించి ఉండకపోవచ్చును, వేరేవాడికి కనిపించవచ్చు కదా, ఎందుకని ఉన్నాడని ఒప్పుకుంటున్నావు. లేదు లేదన్నావు, నువ్వు లేడన్నావు. లేడన్నవాడి కోసం వెతికావంటే నీలాంటి మూర్ఖుడు ఉంటాడా? ఓ గది లోపల పెద్ద పులి లేదు అని తెలుసును, పెద్ద పులి ఎక్కడో ఉందని భూతద్దం పెట్టి వెతికితే వాడంతటి మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా? అంచేత నాన్న, నీవు ఉన్నవాడి కోసం వెతికావు, ఆ వెతికినప్పుడు వాడు నీ కంటబట్టలేదు. ఇదే చెప్పింది. దీనికి కారణం ఏమిటి? హిరణ్యకశిపుడు అంటాడు భాగవతంలో, నాతోడన్ ప్రతిభాషలాడెదు జగన్నాథుండు నాకంటే ఈ భూతశ్రేణికి రాజు లేడొకడు. ఈ సకల ప్రపంచానికి నేనే రాజుని, ఇంకెవడు రాజు లేడు. సంపూర్ణ ప్రభావుండు మద్, అంతేకాదు సంపూర్ణ ప్రభావుండైన మద్భ్రాతం చంపిన అతని వాణ్ణి మున్నునే వెతికి తిన్ పల్బారు.
అఖండమైన ప్రభావం కలిగిన హిరణ్యాక్షుణ్ణి వధించాడే ఒకప్పుడు, అతడి కోసం నేను వెతికాను. అది పల్మారు నారాయణున్ ఏతద్విశ్వంబునన్ లేడు, మరి ఇంకెందుంటుందిరా దుర్మతి, ఇంత బుద్ధి లేనివాడు ఎక్కడున్నాడో చెప్పరా అన్నాడు. అదే చెప్తున్నాడు ప్రహ్లాదుడు. యా అతీత వాగోచర వాచాం మనసాంచ అవిశేషణ. భగవంతుడు వాక్కుకి అందడు, మనస్సుకి అందడు, చూపుకి అందడు. ఎక్కడ ఉన్నాడు? చాలామంది అంటుంటారు, మేం భగవంతుడిని దర్శించాం, మీ నెత్తిన చెయ్యి పెట్టినట్టయితే భగవంతుడి దర్శనం అవుతుంది. ఆ నెత్తిన చేయి పెట్టడంలో రెండో అర్థమే మిగులుతోంది. భగవద్ దర్శనం వల్ల కనిపించదు. భగవద్ దర్శనమే అయినట్టయితే నీకు మాట్లాడడానికే అవకాశం లేదు. ఎంచేతంటే చాలా చక్కటి రుచికరమైన పదార్థం తిన్నావు. నిజంగా రుచికరమైనదైతే దాని రుచి ఎలా ఉంది అంటే నీ కళ్ళల్లో కనిపించే ఆనందము ద్వారా చెప్పాలి తప్ప దాన్ని వర్ణించావనుకో, వర్ణిస్తే అది రుచి కానే కాదు. ఎంచేత మిఠాయిని వర్ణించినట్టయితే నీ నోట్లో నీళ్లు ఊరుతాయా? లేదు. అనుభవైక వేద్యమది. భగవత్తత్వము కూడా అలాంటిదే. అది ఈశ్వరి అని అంటారు, స్వతంత్ర శక్తి. అదే విష్ణు శక్తి, అదే పరాశక్తి. ఈ శక్తిద్వయమన్నది త్రికరణాలకు అందదురా బాబు. అంచేతనే ఈ మాట చెప్పడానికే స్వామి నరసింహ అవతారంలో శ్రీ నరసింహాకృతి నుండి విష్ణుండు ఉద్దండ ప్రభావంబునన్ నానా స్థావర జంగమోత్కరములన్ ప్రతి వస్తువులోనూ కూడా నరసింహుడై వ్యాపించాడు. యో అంతః తిష్టన్ అశేషస్య పశ్యతి ఈశః శుభాశుభం తర్ తం సర్వసాక్షిణం విష్ణుం నమస్యే పరమేశ్వరం. పరమేశ్వర శబ్దం అనగానే చాలామందికి పరమశివుడే జ్ఞాపకం వస్తాడు. కానీ పరమేశ్వర శబ్దానికి అర్థం అది కాదు. పరమేశ్వరుడు అంటే పరమమైన ఈశ్వరుడు, అధికారి అని చెప్పడానికి. చాలామంది విష్ణుపదం పలకడం ఇష్టం లేక ఒక విష్ణుపదం వాడాల్సి వచ్చినా కానీ పరమేశ్వరుడు అనే శబ్దాన్నే ప్రయోగిస్తారు. పరమేశ్వర శబ్దానికి అర్థం ఏమిటి? నీకు కనిపించే ఎవరెవరైతే దేవతలు ఉన్నారో ముక్కోడి దేవతల పేర్లు పెట్టి ఇంకొకళ్ళ పేర్లు పెట్టు, వీళ్ళందరికీ కూడా పై స్థాయిలో ఉండి వాళ్ళందరినీ నియమించగలిగేవాడు పరమేశ్వరుడు. ఆ శబ్దాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అంతః తిష్టన్ అశేషస్య పశ్యతి ఈశ. అందరి లోపల ఉంటాడు, అందరూ చేసే పనులు చూస్తుంటాడు. శుభాశుభం, శుభములని చూస్తాడు, అశుభాన్ని చూస్తాడు. సాక్షి అతడు. సాక్షి అంటే అర్థం ఏమిటి? వాడు మంచి చేస్తున్నా మాట్లాడడు, చెడు చేస్తున్నా మాట్లాడడు, కేవలము దర్శన మాత్రము చేతనే. ఇద్దరు దెబ్బలాడుకుంటుంటే సాక్షిని పట్టరమంటారు. ఎవడు సాక్షి అంటే ఎవడు ఎవణ్ణి ఎందుకు కొట్టాడో వాడికి సంబంధం లేదు, ఎవడు ఎవడిని తిట్టాడో వాడికి సంబంధం లేదు. తిట్టుకున్నారు కొట్టుకున్నారని మాత్రం చూచాడు. ఇద్దరినీ విడగొట్టడానికి ప్రయత్నించలేదు. ఎవరి పక్షాన్ని లేడు. వాడి పేరు సాక్షి. అంచేత భగవంతుడు కూడా హృదయం లోపల సాక్షిగా ఉంటాడు. మనం చేస్తున్న శుభములని చూస్తాడు, అశుభములని చూస్తాడు. అంటే మీరంతా అడగచ్చు, మరి శుభాన్ని చూస్తూ ఉన్నప్పుడు అశుభం చూస్తూ ఉంటే చెప్పొచ్చు కదా పరమాత్మ. ఎందుకు చెప్తాడు? శరీరం నీకు అప్పచెప్పాడు, నిన్ను జాగ్రత్తగా వాడుకోమన్నాడు. వాడుకోమని చెప్పి నీ వెనకాలే పట్టుకు తిరుగుతాడా? చిన్నపిల్లవాడికి సైకిల్ నేర్పించేటప్పుడు మొదటిలో కాసేపు పట్టుకుంటాడు తండ్రి, జీవితాంతం పట్టుకుని నడిపిస్తాడా? అలాంటప్పుడు ఆ పిల్లవాడు కనుక గోతులో పడితే తప్పెవడిది? వాడి తప్పు అనమాట. సైకిల్ది కూడా తప్పు కాదు. అంచేత ఉంటాడు పరమాత్మ, సాక్షిభూతుడిగా ఉంటాడు. మద్రక్షణైక దీక్ష శ్రీ వైదేహీ రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. పరాశర మహర్షి అందించిన విష్ణు పురాణంలో ప్రహ్లాద చరితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భాగవతోత్తముల వైభవాన్ని పరాశర మహర్షి మైత్రేయునికి ఎలా చెప్పాడో చెప్పుకున్నాం. స్వామిని ప్రార్థించే ప్రహ్లాదుని పట్టుకుని సముద్రంలో పారవేస్తే ఆ బంధములన్నీ తొలగిపోయాయి, బయటపడ్డాడని చెప్పుకున్నాం. పరమాత్మ సాక్షాత్కారం జరిగితే పరమాత్మని స్తోత్రము చేశాడని చెప్పుకున్నాం. విష్ణు పురాణ వైశిష్ట్యం ఏమిటి అంటే, ఎక్కడ ఏ స్తోత్రం ఉన్నా పరమాత్మ వైభవాన్ని చిన్న చిన్న పదాల్లో అంతరార్థంతో చెప్పడమే జరుగుతుంది. ప్రహ్లాదుడు స్తోత్రం చేస్తూ కొన్ని పదాలు ప్రయోగించాడు శ్రీమన్నారాయణని ప్రార్థన చేసేటప్పుడు. ఏమంటారు? నిరంజన. నిరంజన శబ్దం, దానికి అర్థమేమిటి? మోక్షప్రదాయత్వానికి సూచన. మోక్షము ఇవ్వగలిగేవాడు ఆయన మాత్రమే. అదే మనకి వేదం చెప్తుంది, నిరంజన పరమం సామ్యముపైతి. ఈ జీవుడు పుణ్యపాపాలన్నీ పోగొట్టుకుని స్వచ్ఛమైన స్వరూపాన్ని పొంది భగవంతుణ్ణే చేరతాడు అని చెప్పుకున్నాం కదా, అది నిరంజన శబ్దము. అంటే చేరేది పరమాత్మనే. ఇక తరువాత మహామూర్తి అన్న పదం అంటే పురుష సూక్తంలో చెప్పినట్టుగా లోకమంతా వ్యాపించి ఉన్నాడు, అలాగా అది అనుకోవచ్చు. వైశ్వానరమూర్తి అంటే సకల విశ్వము లోపల కూడా వ్యాపించి ఉన్న వాసుదేవతత్వము, పరవాసుదేవతత్వము. స్థూలమూర్తి, స్థూలమూర్తి అన్నారు అంటే కనిపించడానికి ఒక రూపం ఏర్పడుతుంది, అదేమిటి? వ్యూహము అన్నారు. అనిరుద్ధ సంకర్షణ చెప్పుకుంటాం కదా, ఆ రూపంలో వచ్చాడు. స్ఫుటమూర్తి, స్థూలంగా ఉన్నది ఇంకొంచెం వివరంగా తెలుస్తుంది మనకి. స్ఫుటమూర్తి, ఇది విభవము అంటారు. అంటే ఓ రాముడిగా, కృష్ణుడిగా, నరసింహుడిగా, కూర్మముగా వచ్చాడు.
అస్ఫుటమూర్తి, సకల ప్రపంచంలో తిరిగి ఉండే ఆ వాసుదేవతత్వమే కాకుండా దాటిపోయిన తర్వాత పరవాసుదేవతత్వము అంటే పరం అన్నమాట. కర్రాళ సౌమ్య రూపం ఉంటుందా? ఉంటుంది. కరాళ రూపము అంటే ప్రళయకాలంలో సకలము కూడా ఉపసంహరించాలి కనుక కరాళ రూపము. సౌమ్య, సౌమ్య అంటే కంటికి కనిపించాలి, ఆనందంగా ఉండాలి, అంటే స్థితి, అంటే సృష్టి స్థితి లయలు మూడిటికి పర వ్యూహ విభవ అంతర్యామి అర్చ ఈ ఐదు రూపాలు అన్నీ ఉన్నవాడు పరమాత్మ అని చెప్పడానికి ఈ పదములు. అలాంటప్పుడు పరమాత్మ ప్రత్యక్షముగా కనిపించాడు. ఇప్పుడు ఇంతవరకు తత్వంలోనే ఉన్నాడు, ఒక రూపంగా కనిపించలా ప్రహ్లాదుడికి. ఎదురుకుండా పడ్డాడు, నరసింహుడిగా ఎదురుపడలేదు. పాంచజన్యముతో సుదర్శనముతో నందకముతో వీటన్నిటితో కలిసి పంచాయుధములతో కనిపించాడు పరమాత్మ యథార్థతత్వంతో. కనిపి నరసింహుడిగా కనిపించాల్సింది ఎవరికి? అది హిరణ్యకశిపుడికి, ప్రహ్లాదుడికి అక్కర్లేదు. అంచేత ఆ అవతారంలో కనిపించాడు నరసింహ రూపం కాకుండా యథార్థ స్వరూపంతో. ఇది ఎలా చూడగలిగాడయ్యా అంటే ప్రహ్లాదుడు సమాధి దశలో ఉన్నాడు కనుక చూడగలిగాడు. ఆయన్ని స్తోత్రం చేశాడు. ఆవిర్బభూవ పీతాంబరధరో హరి, పీతాంబరాన్ని ధరించి ఆవిర్భవించాడు ఆయన. ప్రతి చోట శ్రీ మహావిష్ణువుకి పీతాంబరధరుడు పీతాంబరధరుడు అంటుంటారు. దాంట్లో అంతరార్థం ఏమిటి అంటే పశు వస్త్రం ఇంకే దేవతలు కట్టుకోవటం లేదా? కట్టుకున్నారు. పీతాంబరధారిత్వానికి అందమైన అర్థం ఉంది. బ్రహ్మదేవుడు దేవతలందరినీ సృష్టించిన తరువాత చిట్ట చివరికి ఇంద్రుణ్ణి సృష్టించాడు. ప్రజాపతి ఇంద్రమసృజత, నాకేమిటి అధికారం అని అడిగాడు ఇంద్రుడు. ఈ దేవతలకందరికీ అధికారి బొమ్మన్నట్టు ఆయన. మనవాడు ఎగురుకుంటూ బయటకు వచ్చాడు ఇంద్రుడు. మిగిలిన దేవతలంతా తన్నడానికి సిద్ధమయ్యారు. మేమంతా నీకు ముందు పుట్టిన వాళ్ళ ఉంటే నీకెవడిచ్చాడు అధికారం, నీకేమిటి చెల్లుబడి అవుతుంది అని చెప్పి ఇంద్రుడు పరిగెత్తుకొచ్చాడు మళ్ళీ ప్రజాపతి దగ్గరికి. అయ్యా, చెప్పిన మాట వింటలేదు వాళ్ళు, నాకెందుకు ఈ అధికారము అనగానే బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. ప్రజాపతికి కోపం వచ్చి నాలుగు ముఖాలు ఒక్కసారిగా ఎర్రబడిపోయాయిట. ఎలాంటి కాంతి అంటే వెయ్యి మంది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తున్నప్పుడు ఉండే ఎర్రటి కాంతి ఉంటుంది, అలాంటి కాంతి వచ్చి ఇంద్రుడు భయపడిపోయాడు. భయపడి తట్టుకుని అడిగాడు, ఏమయ్యా నీ మాట కాదు నాకు కావాల్సింది, నీ తేజస్సు నాకు ఇయ్యి, ఆ కాంతి నాకు ఇయ్యి అన్నట్ట. ఈ కాంతి ఉండగానే వాడు చెప్పిన మాట వినలేదు, ఈ కాంతి నీకు ఇచ్చేస్తే నాకేమవుతుంది? ఏం పర్వాలేదు, నీకు ఇక్కడి నుంచి పేరు కహ అవుతుంది. కో ద్వై కహ ఇతి బ్రహ్మణో నామ క ఇతి బ్రహ్మణో నామ, ఆ పేరు వస్తుంది నీకు. అందుకని స్వామి ఏం చేశాడు, ఈ కాంతినంతటినీ కూడా పట్టు వస్త్రం కింద మార్చాడు. పసుపు వస్త్రాన్ని వస్త్రము కింద మార్చి తలకి చుట్టాడు. ఇది పట్టము కట్టుట.
అయిన తరువాత కమండల జలంతో అభిషేకం చేశాడు. పట్ట అభిషేకం అయ్యింది. అంటే ఆ వస్తు, ఆ పట్టు వస్త్రం దేనికి సంకేతం అన్నమాట? సర్వాధికారానికి సంకేతము. అందుకని పీతాంబరధర అంటే సర్వాధికారిని నేనే అని సూచించడానికి ఆయన ధరించాడు. ఇంద్రుడికి ఒక భాగమే కనుక శిరస్సు మీద ధరించాడు ఆయన. ఇక్కడ సకల వ్యాపి కనుక తన శరీరం మీద ధరించాడు పీతాంబరధర. అంటే శేషిత్వానికి అధికారానికి సంకేతము. పరమాత్మకేమో అధికారానికి సంకేతము, మనము ఆయనకి చెందిన వాళ్ళమని చెప్పడానికి గుర్తు పీతాంబరము. అప్పుడు పరమాత్మని స్తోత్రం చేశాడు. ఒకే ఒక్క శ్లోకంలో స్తోత్రం చేశాడు. ఇంతకుముందు సమాధి దశలో ఉండి కంటికి కనిపించని పరమాత్మని మనోనేత్రాలతోటి దృష్టి చూస్తూ ఇరవై మూడు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు. ఇక్కడ కంటికి కనిపించిన వాణ్ణి ఒకే శ్లోకంలో స్తోత్రం చేస్తున్నాడు. లోకంలో ఉన్న తీరే అది. హనుమంతుడు సీతమ్మని వెతికేంతవరకు, సీతమ్మ కనిపించేంతవరకు రకరకాల గంతులు ఇవన్నీ వేశాడు. సీతమ్మను చూడగానే గంతులన్నీ ఆగిపోయాయి. ఆశ్చర్యంగా చూచాడు. పిల్లవాడు కూడా అంతే, అను ఆ అనుభవించేంతవరకు కేరింతలు కొడతాడు. అనుభవిస్తుండగా మాట ఆగిపోతుంది. అది తుమ్మెద కూడా అంతే, జుమ్మని తిరుగుతూనే ఉంటుంది పుష్పం చుట్టూను. ఎప్పుడైతే మకరందపానం చేస్తోందో అది ఆగిపోతుంది. ఇక్కడ కూడా అలాంటిదే. పరమాత్మని ప్రత్యక్షంగా దర్శినంతసేపు అద్భుతంగా గానం చేశాడు. ఎదురు పడితే ఒక్కటే ఒక్క శ్లోకం అది అంటున్నాడు. దేవ ప్రపన్నార్తిహర, నీవయ్యా ఆటలాడుతూ ప్రపంచాన్ని సృష్టించిన వాడివి, ప్రపన్నుల ఆర్తిని తొలగించేవాడివి. ప్రసాదం కురు కేశవ, కేశవ నాకు అనుగ్రహం కలిగించు, నా మీద ప్రసాద గుణాన్ని ప్రదర్శించు. అవలోకన దానేన భూయ మాం పాలయ అచ్యుత, నన్ను రక్షించు. అచ్యుత జారి పడనివాడా, జారి పడనీయనివాడా. మరి ఏం వరాలు కోరుకోవాలండి? కనిపించనంతసేపు అంత లకోటా అంతా చదివావి, కనిపిస్తే ఎందుకు పలకరించవు? ఒక్కటే అడిగాడు. ఏమిటది? అవలోకన దానేన ప్రసాదం కురు, నాకేమీ ఇవ్వక్కర్లేదు, నీ చూపుతోటి నా మీద పడవేసి నీ చూపు అవలోకన దానము అంటే నీవు నాకు దానం ఇవ్వాలి, వరదానము, వరములు కాదు. నీ చల్లని చూపులు నా మీద పడితే చాలు, నాకు ఆనందం కలుగుతుంది. దీంట్లో చమత్కారం మళ్ళీ వేదంలోకి వెళ్ళాలి. నేను భగవంతుణ్ణి చూచాను అన్నవాడు గొప్పవాడా? భగవంతుడు నన్ను చూచాడన్నవాడు గొప్పవాడా? శాస్త్రము చెప్పింది, నాకు తెలుసు భగవంతుడంటే గొప్పవాడు కాదుట, భగవంతుడే అనగలిగి ఉండాలి, వాడు నాకు తెలుసు అని చెప్పి. ఉదాహరణ ఏమిటి? మళ్ళీ రామాయణమే. హనుమంతుడు అన్నాడు, నాకు రాముడు బాగా తెలుసును. గొప్పవాడా?
హనుమంతుడి కంటే గొప్పవాడు ఇంకోడున్నాడు గుర్తుపట్టాడు హనుమత్స్వామి. ఎప్పుడు యుద్ధమంతా ముగిసిన తర్వాత తిరిగి వస్తుండగా రాముడు భరద్వాజాశ్రమంలో ఆగి హనుమంతుడిని వెనక్కి పంపిస్తూ భరతుడికి ఈ మాట చెప్పమని చెప్పి అక్కడంటాడు, గుహుడని నా స్నేహితుడున్నాడు, మమ ఆత్మన సఖ గుహో నామ స్థపతి గంగాకూలే అక్కడున్నాడన్నట్ట. హనుమంతుడు కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. ఎంతకాలం రాముడు నాకు తెలుసును, నేను రాముడికి దగ్గర అనుకుంటున్నాను, కానీ రాముడికి మనస్సులో గుహుడు దగ్గర వాడనే భావం ఉంది. లక్ష్మణస్వామి కూడా అంతే, నేను రాముని దగ్గర ఉన్నానని ఆనందం ఉంది, కానీ రాముని మనస్సులో ఎవరున్నారు? భరతుడున్నాడు. అదనమాట. జాయమానం హి పురుషం యం పశ్చేద్ మధుసూదన సవై సర్వార్థ సాధక. ఎవరి చూపులైతే భగవంతుడి ఎవరి మీదైతే పడతాయో వాడు సర్వార్థ సాధకుడు. అందుకని అవలోకన దానేనా ప్రసాదించమన్నాడు. త్యాగరాజస్వామి ఈ ఒక్క పదాన్ని పట్టుకున్నారు, ప్రహ్లాద భక్త విజయమని చెప్పి యక్షగానానికి రూపకల్పన చేశారు. నిజానికి ప్రహ్లాద భక్త విజయానికి ఆధారం ఎక్కడా లేదు, భాగవతంలో లేదు, మరో చోట లేదు. విష్ణు పురాణంలో ఉన్న ఒక చిన్న ఘట్టాన్ని తీసుకుని, చిన్న వాక్యాన్ని తీసుకుని అందంగా ప్రహ్లాద భక్త విజయాన్ని చాలా అందంగా చిత్రీకరించారు ఆయన. అంటారు ఇక్కడ దానికి ఆధారం ఇదే అంటున్నారు. తరముగాని ఎండవేళ కల్పతరు నీడ దొరికినట్లాయే. స్వామి, అదే స్తోత్రానికి అర్థం ఇదే. ఎండలో పడిపోతున్నాను, ఒక పక్క దాహం వేస్తోంది, ఒక పక్క ఆకలి వేస్తోంది, కాళ్ళు కాలిపోతున్నాయి, నేను మాడు కాలిపోతోంది, ఏమిట్రా అనుకుంటూ ఉండగా ఒక చెట్టు కనిపించింది. చెట్టు నీడలో ఉంటే కాలిన కాళ్ళు చల్లబడ్డాయి, మాడిన మాడు చల్లబడింది. ఆకలి వేస్తోంది అనుకోగానే ఫలములు వచ్చాయి, సేవకులందరూ వచ్చారు. ఏమిట్రా అంటే కల్పతరువుట.